రంగారెడ్డి జిల్లా మీర్పేట్ చౌరస్తాలో బీజేవైఎం నాయకులు పోలీసులకు మధ్య తోపులాట చోటు చేసుకుంది. bjp ఆఫీసుపై Congress నాయకులు చేసిన దాడిని ఖండిస్తూ బీజేవైఎం నాయకులు జిల్లా వైస్ ప్రెసిడెంట్ చింతల రాఘవేందర్ రెడ్డి ఆధ్వర్యంలో నిరసన వ్యక్తం చేశారు. వెంటనే దాడి చేసిన వారిని అరెస్ట్ చేయాలని వారు డిమాండ్ చేశారు. సీఎం రేవంత్ రెడ్డి దిష్టిబొమ్మను దహనం చేయడానికి నాయకులు ప్రయత్నించడంతో పోలీసులు వారిని అడ్డుకున్నారు. దీంతో పోలీసులు నాయకులకు మధ్య తోపులాట చోటు చేసుకుంది. చింతల రాఘవేందర్ రెడ్డి మరికొందరు నాయకులను పోలీసులు అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కు తరలించారు.
రేవంత్ రెడ్డి గారు, ఏంది దౌర్జన్యం? ఏది మీ ఇంటెలిజెన్స్? ఏంది మీ పోలీస్ పరిపాలన ఇదేనా? ఏంది మీ పరిపాలన ఇదేనా? మీ ఎన్ఎస్ఐ గుండాలేంది? రాళ్లతో దాడేంది? కట్టెలతో దాడేంది? ఇదేనా మీరు నేర్పుతున్న సంస్కృతి? ఇదేనా? మీ యూత్ Congress గూండాలకు పనిపాట లేదా? మీరు రాగానే రాగానే ఫస్ట్ హైడ్రా హైడ్రా పేరుతోటి పేద ప్రజలు ఇల్లు కూలగొట్టిర్రు. తర్వాత మా గుళ్ళ మీద దాడి చేపించిర్రు. దాని తర్వాత మేము పవిత్రంగా చూసుకున్నటువంటి మా రాష్ట్ర కార్యాలయం bjp కార్యాలయం మీద దాడులు చేస్తున్నారు. ఎందుకు రేవంత్ రెడ్డి గారు? ఇంటెలిజెన్స్ నిద్రపోతుందా? మీరు నిద్రపోతున్నారా? అంటే కర్రలు కట్టలు తీసుకొని కొట్టేదాకా bjp ఆఫీస్ మీద వచ్చేదాకా మీరు ఏం చేస్తున్నారు? నేను అడుగుతున్న ప్రశ్న సూటిగా ప్రశ్నిస్తున్న రేవంత్ రెడ్డి గారు, bjp కార్యకర్తలు అంటే చాలా రాముని భక్తులు, నిదానంగా ఉంటారు, అదే క్రమశిక్షణతో ఉంటారని మీరు భావిస్తున్నారేమో రేవంత్ రెడ్డి గారు. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, నేను చెప్తున్నా మీరు వినండి, మేము రామభక్తులమే కాదు హనుమంతుని భక్తులం కూడా. ఇక్కడున్న ప్రతి ఒక్క కార్యకర్త ఒక హనుమంతుతో సమానము. హనుమంతుడు లంకను ఎట్లా దహనం చేసిండో నీ పార్టీ ఆఫీసు, ఒక్కొక్క పార్టీ ఆఫీసు.